వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాల విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం ఎక్కడ వర్షాలు నమోదవుతున్నాయి, అలాగే మరికొద్ది గంటల్లో ఎక్కడ వరుణుడు గర్జించే అవకాశం ఉంది, అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ఏ విధంగా ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉదయం సమయంలో ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం నమోదైంది. అలాగే నిన్న రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు వరంగల్ జిల్లాలు ఉన్నాయో కరీంనగర్ జిల్లాలో నిన్న రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదవడం జరిగింది. ఇక ప్రస్తుతం వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు 1 గంట నుంచే ముందుగానే మొదలవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం నారాయణపేట జిల్లా కానీ, అలాగే మహబూబ్నగర్ జిల్లా కానీ, అలాగే వీటితో పాటుగా సదాశివనిపేట, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పరిగి లాంటి, తాండూరు లాంటి ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే ప్రస్తుతం అయితే మొదలవటం జరిగింది ఈ రోజు 1 గంట సమయంలో. ఇక ముఖ్యంగా ఈ వర్షాలన్నీ కూడా మెల్లిమెల్లిగా మిగిలిన ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశాలు అయితే మరికొద్ది గంటల్లో అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, అలాగే ముఖ్యంగా నిజామాబాద్ ఈ జిల్లాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాల విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే గద్వాల్ వైపుగా, నారాయణపేట వైపుగా వర్షాల విధ్వంసం అయితే మొదలవటం జరిగింది. ఈ వర్షాలు మహబూబ్ నగర్, అలాగే నాగర్ కర్నూలు మిగిలిన ప్రాంతాల్లోకి మరికొద్ది గంటల్లోనే విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, ఈదురుగాలులు తీవ్రంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. రైతులందరూ కూడా అలర్ట్ గా ఉండండి. మరొక పక్కన ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ తో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో ప్రస్తుతం అయితే కొన్ని ప్రాంతాల్లో చాలా చోట్ల ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా సాయంత్రం తర్వాత రాత్రికి మరొకసారి నిన్నట్లాగా వర్షాలు పడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా అయితే ఉన్నాయి. ఇక హైదరాబాద్ నగరం విషయానికి వస్తే మరికొద్ది గంటల్లోనే మనకి హైదరాబాద్ నగరంలో వాతావరణం మారే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఎండలు గత కొన్ని రోజులుగానే కొనసాగటం జరిగింది. కానీ ప్రస్తుతం మనం చూసుకుంటే హైదరాబాద్కి దగ్గరలో ప్రస్తుతం అయితే భారీ వర్షం కొనసాగుతుంది. సదాశివనిపేట కానీ, నారాయణపేట కానీ, మహబూబ్ నగర్ కానీ, అలాగే ముఖ్యంగా గద్వాల్ కానీ ఈ ప్రాంతాల్లో తాండూరు వైపుగా పడుతున్న వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటలు హైదరాబాద్ నగరానికి విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరికొద్ది గంటల్లోనే హైదరాబాద్ నగరంలో సాయంత్రం సమయంలో 3 గంటలు ఈ సమయంలో వాతావరణం మారే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. చల్లటి గాలులు, ఈదురు గాలులు అయితే హైదరాబాద్ నగరంలో ఉండటానికి సూచనలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు హైదరాబాద్ నగరంలో ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు పలు ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో గర్జించే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నల్గొండ కానీ, అలాగే ఇటు యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ రాత్రి సమయానికి ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షాలు అయితే సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా మాత్రం మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, హైదరాబాద్ నగరం కానీ, అలాగే నల్గొండతో పాటుగా నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు, అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా ఇటు వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ ఈదురుగాలులతో కూడిన విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. రైతులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ముఖ్యంగా వరి రైతులు అయితే అప్రమత్తంగా ఉండండి. వీలైనంత వరకు కూడా నష్టాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వర్షాలకు తోడుగా ఈదురుగాలు కూడా అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో చాలా చోట్ల వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ కానీ, కర్నూలు కానీ, పాణ్యం కానీ, శ్రీశైలం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణకి సరిహద్దు ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా కర్ణాటకకి దగ్గరలో ఉన్న ఇటు ఉమ్మడి కర్నూలు జిల్లా, అంటే ప్రస్తుతం నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు ఈ రోజు మొదలవటానికి అవకాశాలు సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉన్నాయి. ప్రస్తుతం అయితే కర్నూలు సిటీకి దగ్గరలో గద్వాల్ ప్రాంతంలో భారీ వర్షం పడుతుంది. కర్నూలు సిటీలో కూడా వర్షం పడటానికి అవకాశాలు అధికంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి కర్నూలు జిల్లా రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అలాగే తూర్పు గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లా, కాకినాడ జిల్లాతో పాటుగా గుంటూరు, పల్నాడు, అలాగే ముఖ్యంగా బాపట్ల జిల్లా, అలాగే వీటితో పాటుగా మనకి ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో కూడా అక్కడక్కడ అంటే 100 గ్రామాలు ఉంటే ఒక 10 నుంచి 30 ప్రాంతాల్లో 30 గ్రామాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. గుంటూరు జిల్లాలో కూడా వర్షం అయితే ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే గుంటూరు వైపుగా కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి గుంటూరు జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, తూర్పు, పశ్చిమ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలో తీవ్రమైన నష్టం మరొకసారి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా కర్నూలు సిటీ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం మాత్రం వర్షాలు అయితే రాయలసీమలో అక్కడక్కడ మిగిలిన ప్రాంతాలు అంటే అనంతపురం కానీ, కడప కానీ, చిత్తూరు జిల్లాలో తక్కువ ప్రాంతాల్లోనే ఉండొచ్చు. మ్యాక్సిమం అయితే ఉండకపోవచ్చు. కానీ పడిన చోట మాత్రం ఏదైనా 5 to 10% ప్లేసెస్లో ఉంటాయి. కానీ ఎక్కువగా రాయలసీమలో మాత్రం మనం చూసుకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లాకైతే వర్ష సూచన అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉండటానికైతే ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. ఇదే ప్రస్తుతం అయితే వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి, ఎండల తీవ్రత ఏ విధంగా ఉంది, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా రైతులకు నష్టం జరిగే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ప్రస్తుతం అయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఈ రోజు వరుణ గర్జన మొదలైంది. ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో హైదరాబాద్ వైపుగా, అలాగే ఖమ్మం, నల్గొండ, అలాగే నిజామాబాద్ తో పాటుగా ఆదిలాబాద్ వైపుగా పూర్తిగా కూడా మారి వర్షాలు భారీగా మారే అవకాశాలు, ఈదురుగాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ సిటీలో సాయంత్రం రాత్రి సమయంలో ఈదురుగాలు ప్రభావం ఎక్కువగా ఉండి చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. నగర ప్రజలైతే అలర్ట్గా ఉండండి. అలాగే కర్నూలు వైపుగా కానీ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో, తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఈదురుగాలులు, అలాగే అక్కడక్కడ భారీగా పిడుగులు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్లకు, సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.